పిల్లలకు దిష్టి ఎందుకు తీస్తారు? పిల్లలకు, పెద్దలకు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో దిష్టి తీయడం చూస్తుంటాం. దిష్టిని రకరకాల పద్ధతుల్లో తీస్తుంటారు. పిల్లలకు పసుపు, సున్నం కలిపిన నీటితో దిష్టి తీస్తారు. నరుల దిష్టి దోషం తగలకుండా ఉండాలని దిష్టి తీస్తే పిల్లలు కలత నిద్ర, నిద్రలో ఉలిక్కిపడి లేవడం వంటివి లేకుండా ఉంటారు. పిల్లలు, పెద్దలు కొన్ని వేడుకల్లో పాల్గొన్నప్పుడు దిష్టితో అనారోగ్యానికి గురవుతుంటారు. అందువలనే పెళ్ళి, ఇతర శుభకార్యాలు ఉన్నప్పుడు వివిధ విధిగా హారతి ఇచ్చి చివర్లో ఎర్ర నీళ్లతో దిష్టి తీస్తారు. ఎర్ర రంగు పదే పదే చూడటం వల్ల అనేక రోగాలు పోతాయి. మనసుకు ప్రశాంతతతో పాటు ధైర్య గుణం వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.